హలో ఎవరివన్, నేను మీ జాకీర్ హుసేన్. ప్రస్తుతం యూట్యూబ్లో ఎనిమిది వసంతాలు మూవీ ట్రైలర్ అయితే వచ్చేసింది. ఇప్పటికే ఎంతో వ్యూవర్షిప్ని కూడా సొంతం చేసుకుంది. అంతేకాదు దానిలో ఉన్న డైలాగ్స్ కూడా ఎంతోమందిని చాలా ఆకట్టుకునేలా చేశారనమాట. సో ప్రస్తుతం మనతోటి సినీ క్రిటిక్ dasari vignan గారు ఉన్నారు. సార్కి welcome చెప్పేద్దాం. హాయ్ సార్, ఎట్లా ఉంది సార్ ట్రైలర్ చూసారా?
నమస్తే. సి బేసికల్లీ ప్రేమ కథలు అంటే ఒక సీజన్ ఎప్పుడొచ్చింది? నువ్వే కావాలి, నువ్వు నేను, చిత్రం, మనసంతా నువ్వే,
ప్రేమ కావాలి.
ఆ సీజన్ అదంతే. అవును, వాళ్ళిద్దరు ఇష్టపడ్డారు. అప్పుడు అంతా ఇదే నడిచింది, love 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 మీద సాంగ్స్ అప్పుడు పిచ్చ హిట్. ఒక ఒక సినిమా ఆడి అందరూ క్యాసెట్లు గీసెట్లు సీడీలు కొనుక్కొని అసలు మామూలు హడావిడి ఉండేది కాదు ఆ రోజుల్లో. సో ప్రేమ కథలు అంటే ఆ సీజన్ అయిపోయిందేమో అనుకున్నారు. తర్వాత కమర్షియల్ సినిమాలు వచ్చాయి. అంతకుముందు ఫ్యామిలీ సినిమాల హవా ఉండేది. ఈ శుభలగ్నం, శుభాకాంక్షలు, ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు, ఆహ్వానం, ఆ టైంలో ఫ్యామిలీ సినిమాల హవా బాగా కొనసాగింది.
ఓకే,
నెక్స్ట్ లవ్ జనరేషన్ వచ్చిన తర్వాత వాళ్ళని మర్చిపోయారు.
అవును.
అప్పట్లో హీరో అంటే శ్రీకాంత్, జగపతి బాబు, వడ్డెన, వీళ్ళ సినిమాలే, ఇంకేం ఉండేవి కాదు. తర్వాత యంగ్ జనరేషన్ సినిమాలు వచ్చిన తర్వాత లవ్ సినిమాల మీద ఫోకస్ పెట్టడం, రకరకాల ప్రేమ కథలు రావడం, అవి ఎక్కడెక్కడికో వెళ్ళిపోవడం, బాగా హిట్ అవ్వడం చూస్తానే ఉన్నాం. నెక్స్ట్ తర్వాత లవ్ కమ్ రొమాంటిక్ సినిమాలు కూడా బాగా వచ్చాయి. తర్వాత హీరో హీరో అయ్యాడు, వాడు హీరో అంతే.
ఓకే,
ఈ ఇక్కడ నుంచి కింది వరకు సగం ఆయన్ని చూపించడానికే సినిమా ఉండేది. ఎప్పుడో టైంపాస్కి హీరోయిన్ వచ్చి ఆయన చుట్టూ తిరిగి రెండు పాటలు వేసుకొని వెళ్ళిపోయేది. అలా హీరోయిన్ ప్రాధాన్యత తగ్గిపోయిన తర్వాత ప్రేమ కథలు కూడా తగ్గిపోయాయి.
అవును.
హీరోయిన్ ప్రాధాన్యత సినిమాలు ఎప్పుడు లాస్ట్ ఇంకా మన బొమ్మరిల్లు, హ్యాపీ, జెనీలియా శకం వరకే ఇంకా చెప్పాలంటే. ఆ తర్వాత ఇంకేం కొనసాగల మోస్ట్లీ. ఇక హీరో సెంట్రిక్ సినిమాలు బాగా బాగా వైరల్ అయిపోయిన తర్వాత అందరూ ఇక హీరోలనే చూసుకుంటూ చూసుకుంటూ సినిమాలు అంటే ఇలా ఉండాలి అనుకున్నారు. అప్పుడే ఈ టూ హండ్రెడ్ డేస్లు, టూ ఫిఫ్టీ డేస్లు నడిచేవి సినిమాలన్నీ, ఇన్ని సెంటర్స్లలో ఇన్ని డేస్ అని. మాస్ సినిమాలు, యాక్షన్ సినిమాలు. నెక్స్ట్ ఒక జనరేషన్లో అనుకోకుండా ఆ చంద్రముఖి హిట్ అయినప్పటి నుంచి హర్రర్ కామెడీలు వచ్చాయి. ఇక ఆ జనరేషన్ దయ్యం అంటేనే విరక్తి కలిగే రేంజ్లో తీసి పడేశారు హారర్ సినిమాలు. తర్వాత ప్రేమ సినిమాలు కూడా అంతే. ఆ నువ్వే కావాలి నువ్వు నేను వచ్చే టైంలో ఓ ఈ చిల్లా చిత్తుగా ప్రేమ కథలు ఇన్ని వచ్చాయి.
ప్రేమ మీదే విరక్తి కలిగే రేంజ్లో చేశారు.
మ్మ్.
యాక్షన్ సినిమాలు ఉన్నప్పుడు అంతే, యాక్షన్ మీదే విరక్తి కలిగేలా చేశారు. హారర్ కామెడీ వచ్చినప్పుడు అంతే చేశారు.
ఓకే.
ఏ అయిపోయి ఇంకేం చూస్తాం సినిమాలు అనే టైంలో కరోనా వచ్చింది, దేవుడి దయ వల్ల అందరూ ఓటీటీకి అతుక్కుపోయారు. ఇక సినిమా అనేది సినిమా కాదు, ఎక్కడన్నా చూడొచ్చు, ఖచ్చితంగా థియేటర్కి వెళ్ళాలంటే ఏదో అక్కడ అద్భుతం ఉండాలి అనుకున్నారు. నెక్స్ట్ చాలా కాలం తర్వాత వచ్చిన ఒక క్యూట్ లవ్ స్టోరీ అంటే సీతారామం అని చెప్పుకోవచ్చు.
సీతారామం, అవును.
ఆ సీతారామం తర్వాత మళ్ళీ అప్పుడప్పుడు అరే ఇప్పుడిప్పుడే లవ్ స్టోరీల ట్రెండ్ మళ్ళీ నడుస్తూ ఉంది, కొత్త పుంతలు తొక్కుతుంది అనే టైంలో మొన్న విజయ్ దేవరకొండ ఖుషి, అదో టైప్ లవ్ స్టోరీ.
అవును. బేబీ బేబీ సినిమా కూడా కొంచెం లవ్ స్టోరీ టైపే, కాకపోతే కొంచెం సాడ్, వేరే జానర్ అంటారా?
కాకపోతే అవి వేరేలే, వాటిలో ఈ ఆర్ఎక్స్ హండ్రెడ్లు, బేబీలు, ఇదో వేరే జోనర్లు, ఆ జోనర్ డిఫరెంట్.
మ్మ్.
ఇట్లా సంథింగ్ అంటే ప్రేమలు అంటే ఫీల్ గుడ్ లవ్ స్టోరీస్ అనమాట నేను చెప్పే ఇవి.
మ్మ్.
చూసిన వెంటనే అబ్బాయి ఏదో ఉంది అనిపించేలాగా feel good love stories with songs and all. అలా బాగా కనెక్ట్ అయిన ఫీల్ గుడ్ లవ్ స్టోరీ మధ్యలో కూడా ఒకటి రెండు ప్రయోగాలు చాలామంది చేశారని పెద్దగా ఎక్కల.
ఓకే.
ఇక అయిపోయింది లే లవ్ స్టోరీల శకము. ఇప్పుడు అన్నీ ఇక పెద్ద పెద్ద సినిమాలు వస్తున్నాయి, థ్రిల్లర్ జోనర్లు ఎక్కువైపోయాయి, అండ్ అలాగే ఈ విజువల్ వండర్లు ఎక్కువైపోయాయి అనే క్రమంలో ఇంకా పెద్ద పెద్ద నిర్మాతలు, పెద్ద పెద్ద డైరెక్టర్లు వీళ్ళందరూ కూడా ఓ పందాలో వెళ్ళిపోతున్నారు.
మ్మ్.
ఇప్పుడు డైరెక్ట్ కొత్త డైరెక్టర్స్తో పెద్ద నిర్మాతలు ఎవరు కూడా సినిమాలు చేయట్లా. అప్పుడు ఎప్పుడో చేసేవాళ్ళు టాలెంట్ని నమ్మి.
మ్మ్.
ప్రేమ కథ ఉంది సార్ మంచి, మీరు ప్రొడ్యూస్ చేస్తారా అంటే రా బాబు దా కూర్చో, ఏంటో కథ ఏంటో చెప్పు అని. ఇప్పుడు అసలు దగ్గర కూడా రానివ్వట్లే ఎవరు. అలాంటిది మైత్రి మూవీ సంస్థ ఓ సినిమాని ప్రకటించింది.
ఓకే.
నిర్మాతలు వాళ్ళే, వాళ్ళేం సమర్పకులు కూడా కాదు.
మ్మ్. మైత్రి మూవీస్. ఓకే.
బేసిక్గా సురేష్ ప్రొడక్షన్స్ ఇలాంటి పనులు చేస్తారు అప్పుడప్పుడు, వేరే ఎవరిదో సినిమాని వాళ్ళ బ్యానర్లో రిలీజ్ చేసుకుంటారు.
మ్మ్.
అలా ఏమని తొంగి చూసాం, దిల్ రాజు కూడా చేస్తాడు ఇలాంటి పనులు.
ఓకే.
బట్ కాదు, straight cinema, straight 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 cinema announce చేస్తారు. ఏంటబ్బా అని టైటిల్ చూస్తే ఎనిమిది వసంతాలు అని ఉంది.
ఎనిమిది వసంతాలు.
ఏంటబ్బా ఎనిమిది వసంతాలు ఎందుకు అలా పెట్టారు టైటిల్? మొహాలు ముక్కు మొహాలు చూస్తే పెద్ద తెలియని ఫేసెసే, కొత్త వాళ్ళే, అంటే ఏదో ఇంతకుముందు అడపదడప అలా అలా చేసిన వాళ్ళే. ఇంకా మిగతా ఆర్టిస్టులు ఎవరంటే ఎవరు తెలియదు, చూపని కూడా చూపలేదు.
మ్మ్.
ఓ ముగ్గురు మీద teaser రన్ అయింది. హేషం అబ్దుల్ వాహబ్ మంచి మ్యూజిక్ డైరెక్టర్, తనకు మంచి భవిష్యత్తు ఉంది, ప్రేమ కథలు బాగా డీల్ చేస్తాడు, ఫీల్ గుడ్ మ్యూజిక్ ఇస్తాడు అన్న పేరుందా, నిలబెట్టాడు.
మ్మ్. మ్మ్.
teaser చూసినప్పటి నుంచి ఎండింగ్ వరకు ఒకే ఫీల్లో వెళ్ళింది.
ఓకే. డైలాగ్స్ కూడా యూత్ని చాలా అట్రాక్ట్, చాలా నీట్గా.
చాలా నీట్గా అట్రాక్ట్ చేసే విధంగా.
మ్మ్.
అసలు చాలా రోజుల తర్వాత మళ్ళీ అదేంటిది ఆటోల మీద లవ్ కొటేషన్లు రాసుకునే టైప్ సినిమా ఇదని చెప్పుకోవచ్చు.
మ్మ్.
అండ్ ఫణీంద్ర నారిశెట్టి
మ్మ్.
తను ఇచ్చినటువంటి కమిట్మెంట్ ఏంటో నాకు తెలియదు ప్రొడ్యూసర్కి, కానీ తన హార్డ్ వర్క్ మొత్తం కూడా సినిమాలో కనబడింది.
ఓకే.
ఫ్రేమ్ ఫ్రేమ్ చాలా అందంగా ఉంది. ఎప్పటియో రోజులు గుర్తొచ్చాయి ఆ రోజుల్లో ప్రేమ కథలు, గీతాంజలి, రోజా టైప్ అండ్ అనువేకాలు ఇందాక మనం చెప్పుకున్నట్టు అప్పటి సీజన్ని మళ్ళీ ఇప్పుడు మన ముందు పెట్టాడా అనిపించింది.
ఓకే.
ప్రేమించుకోవడం, విడిపోతే వాళ్ళు పడే వేదన, నువ్వే నువ్వే సినిమాలో పడే లాంటి అట్లాంటివన్నీ
మరో గీతాంజలి టైప్లో చెప్పుకోవచ్చు అంటారు.
అలా అలా విరహ వేదనలు ఇలాంటివన్నీ ఇప్పట్లో పెద్దగా ఏం కనెక్ట్ అయ్యేవి కావు. కనెక్ట్ చేయాలంటే ఏదో సంథింగ్ మ్యాజిక్ చేయాలి.
ఓకే.
ఆ మ్యాజిక్ ఇక్కడ జరిగిందని అనిపిస్తుంది. మరి సినిమా ఎప్పుడు వస్తుందో విడుదలవుతుందో నాకు తెలియదు, బట్ మంచి మంచి ప్రముఖులు అందరూ కలిసి తీశారు. మైత్రి నమ్మింది అంటే చాలు ఒకటి. రెండోది, పుష్ప లాంటి సినిమాని తీసి ఇండియాలో number one two thousand two hundred C R కొల్లగొట్టి దంగల్ని కూడా బీట్ చేసి ఇండియాలో నెంబర్ వన్ ఉన్న నిర్మాణ సంస్థ ఒక చిన్న కొత్త హీరో కొత్త హీరోయిన్తో చిన్న సినిమా తీశారంటే ఎవరు నమ్మరు అసలు, తీరు బేసికలీ వేరే వాళ్ళైతే.
అవును.
వాళ్ళు తీశారు అండ్ ఆ సినిమా పుష్ప తర్వాత ఇది రిలీజ్ చేశారు అంటే సంథింగ్ will be there. ఖచ్చితంగా ఈ సినిమా అయితే హండ్రెడ్ సిఆర్ క్లబ్లో చేరుద్ది చూడు.
ఓకే.
అప్పట్లో గీతా గోవిందం టైంలో జరిగిన మ్యాజిక్ అనుకోకుండా వంద కోట్లు వచ్చే గీతా గోవిందం అదేంటో కూడా తెలియదు.
అవును.
ఇప్పుడు మళ్ళీ అదే మ్యాజిక్ ఎనిమిది వసంతాలు క్రియేట్ చేస్తుంది. ఈ సినిమా హండ్రెడ్ కోట్లు వసూలు చేస్తుంది.
ఓకే.
బడ్జెట్ ఎంతో నాకు ఇప్పటికీ తెలియదు, బట్ డ్యామ్ షూర్ ఆ పోస్టర్లో కానీ, ఆ ఫ్రేమ్స్లో కానీ, ఆ డైలాగ్స్లో కానీ, ఆ మ్యూజిక్లో కానీ కనబడుతుంది.
ఓకే. ఓకే.
హండ్రెడ్ పర్సెంట్ ఇది వంద కోట్ల సినిమా.